Pithapuram Pawan Kalyan గారు ఎమ్మెల్యే గెలిచారు. అక్కడ రోజు మన పార్టీ అతను వాళ్ళకి ఘర్షణ జరుగుతుంది. నా పని ఏంటంటే అక్కడ సర్దటమే. ఆఖరాకి అక్కడ Varma Varma is very ferocious, independent గెలిచాడు. ఒకసారి ఇండిపెండెంట్ గెలిచాడు, మనం టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్ గా గెలిచాడు. Very ferocious. Sir అతను టికెట్ రాలా. ఈ మధ్య అతను కూడా కొద్దిగా స్టేట్మెంట్ ఇస్తుంటే లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ పిలిచి అతన్ని జీరో చేసాం. అతను కూడా అంటాడు, సార్ నన్ను జీరో చేస్తారండి, తప్పదు, మనం ఎన్డీఏ గవర్నమెంట్ కలిసి ఉన్నప్పుడు మీరు ఏమి స్టేట్మెంట్ ఇవ్వటానికి లేదు పిఠాపురంలో. వాళ్ళు జనసేనను పిలిచి ఇదిగో ఈ డైరెక్షన్ ఇది మాట్లాడంటే మాట్లాడు, లేదంటే మాట్లాడద్దు. ఇది నేను కాదు, ముఖ్యమంత్రి గారు కూడా పిలిచి నన్ను పిలవమన్నారు. నేను పిలుచుకొచ్చి కూర్చొని పెడితే నా ముందు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు, ఇవాళ నుంచి నువ్వు మాట్లాడటం లేదు, లేదంటే నువ్వు పోబాక. ఇంటింటికి మనం ప్రచారం చేసాం మొన్న, ఇది మనం చేసిన సూపర్ సిక్స్. దానికి ముఖ్యమంత్రి గారు నాకేం చెప్పారంటే, పిఠాపురం నువ్వు పోయి తిరిగి నారాయణ అన్నాడు. నేనే పోయి అక్కడ కండక్ట్ చేసి వచ్చా, వర్మ వద్దు. ఇలా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనది, పార్టీ ఆలోచనది, మూడు పార్టీల కలయిక. ఇంటర్నల్ గా ఒకరి మీద ఒకరు వేసుకోవటం ఎద్దు. ఏదైనా ఉంటే నాకేమో నేను నేను ఇస్తాను, నేను తీసుకుంటాను, టేక్ కేర్. ఏదన్నా ఉంటే మీకు మీ అందరూ ఎవరైనా ఇష్యూ ఏదన్నా ఉంటే మీరు నాకేమన్నా I will take care. అంతేగాని మీరు ఒకరి మీద ఒకరు వేసుకుంటూ ఈరోజు కాన్స్టిట్యున్సీలో పొలిటికల్ ఇండిసిప్లిన్ లేదంటే నేను సహించను. నేను ఎట్లా అంటే నేను చాలా స్మూత్గా ఉంటా, అవసరమైతే చాలా రఫ్, అసలు నేను ఏది లెక్క చేయను, మీకు అందరికీ చెప్తున్నాను. బట్ ఈరోజు నన్ను పార్టీ ఆఫీస్లో పిలిచి అడిగేటట్టుగా చేశారు, ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నాను అని. నేను ఒకటే చెప్పా, కంట్రోల్ ఏం లేదు, మంచిగా ఉండాలి అందరితో అంటూ అందరికీ నేను కొంత ఫ్రీడమ్ ఇచ్చాను. ఆ ఫ్రీడమ్ని కొంత మిస్యూజ్ చేశారు. ఎవరి పార్టీ వాళ్ళు గొప్ప అవటానికి స్టేట్మెంట్ ఇచ్చుకుంటే పార్టీ ఎందుకు, ఎన్డీఏ ఎందుకు? నేను వారానికి ఒకరోజు మనోహర్ గారి దగ్గరికి పోతున్నా పంచాయతీకి, పదిహేను రోజులకు ఒక రోజు, ఇరవై రోజులకు ఒక రోజు పవన్ కళ్యాణ్ మనోహర్ గారు మేము కూర్చుంటున్నాం డిస్కషన్స్కి పంచాయతీలకి. చిన్న చిన్న ఇష్యూలు వస్తూ ఉంటాయి, కాకినాడ కావచ్చు, పిఠాపురం కావచ్చు, కాకినాడ రూరల్ కావచ్చు, ఇంకొన్ని విధులు ఉంటాయి. అలా కూర్చొని మాట్లాడుకొని సర్దుకోబోతుంటే ఈరోజు పార్టీ ప్రెసిడెంట్లు వాళ్ళ వాళ్ళ యొక్క main Manohar is almost number two in Janasena. ఆయన నాకు ఫోన్ చేసాడు, ఇదేంటండి అసలు ఎన్డీఏలో ఉన్నావా మేము లేమా, ఏంది అసలు మీ ఉద్దేశం ఏందని అడిగాడు. మీరే చేయిస్తున్నారు నారాయణ గారు అని అడిగాడు. ఏంది అసలు ఇది, నా డిపార్ట్మెంట్ని అంతా డీగ్రేడ్ చేస్తారా, ఆఫీసర్నైనా మాట్లాడతారా అంటే అడిగాడు. మీ డిపార్ట్మెంట్ నేను మాట్లాడమంటారని అడిగాడు. ఎన్ని లోపాలు లేవు మీ డిపార్ట్మెంట్లో. పల్లా శ్రీనివాసరావుతో మాట్లాడాడు. ఆయన అడిగాడు, ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నా, బాస్ అడుగుతున్నాడు, బాస్ కూడా మీతో మాట్లాడతాడంటాను.